ఓం నమః శివాయ, హరహర మహాదేవ్, శంభో శంకర. వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని మీ మనసులో తలుచుకుని కింద కామెంట్ చేయండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. పౌర్ణమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి దేవుని దర్శించిన అనంతరం సాయంత్రం శుచిగా ఉసిరికాయలపై దీపాలు వెలిగించాలి. బియ్యపిండి నెయ్యితో ప్రమిదలు చేసి ఆ దీపాన్ని వెలిగించాలి. అనంతరం బ్రాహ్మణులకు దానమివ్వాలి. దీపారాధనకు ఆవు నెయ్యి దొరక్కపోతే నువ్వుల నూనె కూడా వాడవచ్చు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే పుణ్యమని, సాలగ్రామ దానములు చేసినంత పుణ్యమని పురాణాలలో పేర్కొన్నారు. కార్తీక పౌర్ణమి రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో దీపం పెడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఆంజనేయ స్వామి లంకాదహనం చేసింది కార్తీక పౌర్ణమి రోజే. అందుకే కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఆంజనేయ స్వామి ఆలయంలో దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి సంవత్సరం మొత్తం ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు కొండెక్కిన దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అందరూ కార్తీక పౌర్ణమి రోజు దీపాలు పెడుతూ ఉంటారు. కానీ ఎవరి దీపమైనా కొండెక్కితే ఆ కొండెక్కిన దీపాన్ని మీరు మళ్ళీ వెలిగిస్తే అనంతమైన ఫలితాలు కలుగుతాయని స్కందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. కార్తీక పౌర్ణమి రోజు దేవాలయ ప్రాంగణాల్లో 365 వత్తుల దీపం కానీ 720 వత్తుల దీపం కానీ పెడితే సంవత్సరం మొత్తం ఇంట్లో దీపాలు వెలిగించినంత పుణ్యం కలుగుతుంది. అంటే సంవత్సరంలో ఒక్కోసారి కుదిరి కుదరక దీపాలు పెట్టని దోషం మొత్తం కూడా పోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు దేవాలయంలో కానీ ఇంట్లో కానీ 365 వత్తుల దీపం లేదా 720 వత్తుల దీపం పెడతారు. 720 వత్తుల దీపం ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున పిండిలో పసుపు కలిపి దీపం చేసి ఆవు నెయ్యితో పిండి దీపం వెలిగిస్తే విష్ణువు కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దురదృష్టం అదృష్టంగా మారుతుంది. ఒక వ్యక్తి జీవితంలో అపారమైన ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. ప్రతి పనిలో విజయం ప్రారంభమవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు స్త్రీలు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి తాంబూల దానం ఇచ్చినట్లయితే గృహయోగం కలుగుతుంది. తొందరగా గృహయోగం కలగాలంటే ఆడవాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు ముత్తైదులకు తాంబూల దానం ఇవ్వాలి.
కార్తీక పౌర్ణమి రోజున శివుడికి ప్రీతిగా శివాలయాల్లో రుద్రాభిషేకం, విష్ణువుకు ప్రీతిగా సత్యనారాయణ వ్రతము చేయించుకున్న వారికి సకల సంపదలు కార్తీక మాసంలో దరిచేరుతాయి. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతమును చేసినట్లయితే శుభం చేకూరుతుంది. కార్తీక పౌర్ణమి నాడు దీపారాధన చేయడం చాలా శ్రేష్టమైనది. ఈరోజు ఎవరైతే పరమశివుని వద్ద నేతి దీపములను వెలిగిస్తారో వారు తెలిసి తెలియక చేసే పాపములన్నీ హరించుకుపోతాయి, సందేహాలు తేలిపోతాయి. కార్తీక పౌర్ణమికున్న ప్రత్యేకత ఏంటంటే శివాలయంలో జ్వాలాతోరణం ఉత్సవాన్ని నిర్వహిస్తారు. దాన్ని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. శివాలయాల్లో కార్తీక పౌర్ణమి రోజు ఈ జ్వాలాతోరణం దర్శిస్తే సమస్త దృష్టి దోషాలు తొలగిపోతాయి. మీకు ఎలాంటి నరపీడ, దృష్టి దోషాలు, శత్రుబాధలు ఇవేవీ కూడా ఉండవు. ఆ జ్వాలాతోరణం పూర్తయిపోయిన తర్వాత బూడిద వస్తుంది. గడ్డి కాలినటువంటి బూడిద, ఆ బూడిదను కొద్దిగా నుదుట రాసుకుంటే దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దానం ఇవ్వాలని స్కంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. దక్షిణ తాంబూలాలతో పాటు ఉసిరికాయ ఉంచి దేవాలయ ప్రాంగణంలో ఎవరైనా 22 దానాలు ఇస్తే జాతకంలో ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి, ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు శివ అష్టోత్తరం పారాయణ అష్టోత్తరాలను పఠించడం వలన సకల శుభాలు చేకూరును. మనసుకు నచ్చిన వాళ్లతో పెళ్లి కావాలంటే పెళ్లి కావలసిన కన్య ఎవరైనా సరే కార్తీక పౌర్ణమి రోజు తులసి కోటలో ఉసిరిక కొమ్మ ఉంచి అక్కడ రాధాకృష్ణ ఫోటో పెట్టి ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి రాధాకృష్ణకి రకరకాల పుష్పాలతో పూజ చేసి తీపి పదార్థం నైవేద్యం పెడితే మనసుకు నచ్చిన వ్యక్తిని త్వరలోనే వివాహం చేసుకోవచ్చు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈరోజు ఖచ్చితంగా సముద్ర స్నానం చెయ్యాలి. అలా చేస్తే నరపీడ దృష్టి దోషం బయటపడవచ్చు. అలాగే పౌర్ణమి రోజు నారికేల దానం ఇవ్వాలి. అంటే ఏదైనా దేవాలయ ప్రాంగణంలో దక్షిణ తాంబూలాలతో కొబ్బరికాయ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడం ద్వారా సమస్త సంపదలు కలుగుతాయి.